మండలి ప్రెసిడెంట్ ఇంకా ఎవరెవరో కూర్చున్నారు ఇక్కడ, అందరూ నాకు కనపడటం లేదు. అన్ని ఏరియాస్ నుంచి రాలేదు మండలి ప్రెసిడెంట్స్ ఇవాళ, నాకు కనపడటం లేదు. నేను చెప్తున్నా, ఇంత నిర్లక్ష్యం చేయటం వీలు కాదు. మాకు చూపెట్టడానికి హాల్ నిండుగా మనుషులు ఉంటే కాదు బ్రదర్. ఈ చిల్లర వేస మోసాలు, ఈ నాటకాలు మానేసి బాధ్యత వహించి పదవులు తీసుకొని, ఓ పదవుల కోసం ప్రాకులాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏ ఫోటో దిగినా ఎంత వాళ్ళ తలకాయలు కనిపిస్తారు. సోషల్ మీడియాలో అడ్డగోలుగా ఫోటోలు పెట్టుకుంటారు, పని చేసేది పుచ్చకాయ. కాబట్టి మీరు బాధ్యత వహించి పోస్ట్ కావాలన్నప్పుడు ఈసారి మీరు ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చినాయో లేదు సార్. వెరీ గుడ్, వెరీ గుడ్, ఇదే కావాలి, ఇదే కావాలి. కూర్చోండి, కూర్చోండి. ఈ పౌరుషం నాకు కాదు, ఈ పౌరుషం కేసీఆర్ చూపెట్టండి, ఈ పౌరుషం బీజేపీ చూపెట్టండి. మీరు వచ్చినంత మాత్రం అందరూ వచ్చినట్టు కాదు కదా. మీకు క్రమశిక్షణ లేకపోతే ఏం చెప్తా ఏం చెప్తా ఏం చెప్తా? పిసిసి మండల అధ్యక్షులు ఉన్నారు, మండల ప్రెసిడెంట్స్ లేరు.
అసెంబ్లీలో ఎవరు తిరిగారు?
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం. మీకింత పౌరుషం ఉందంటే నాకు చాలా సంతోషం.
సంతోషం లేదు.
ఎలక్షన్.
ఆ మాట వెనక్కి తీసుకోవాలా? ఆ మాట వెనక్కి తీసుకోవాలా? ఎవరే?